మొట్ట దాని ప్యాంట్ కూడా సరిపోలేదు అసలు, బయటికి బయటకు వచ్చినాయి పిర్రలా.
ఓ తిప్పేసుకోకు, లూజ్ అయిపోద్ది.
கண்மணி அன்போடு காதலன் நான் எழுதும் கடிதமே.
ఎంత లావు పెంచినాయి పిర్రలు. దాని ప్యాంటు కూడా సరిపోలే బ్రో, చూడు బ్రో.
సన్నాయిలా ఉందే అమ్మాయిలందరినీ ఉడికించే
అమ్మ పిర్రల గుద్దంటే ఎంగుదను. ఏం తింటావు రోజుకి? ఎట్లా ఉన్నాయి దాని పిర్రలు?
హలో బేబీ, ఎక్కడున్నావు?
గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో.
పెట్రోల్ అయిపోయింది, ఫాస్ట్ గా రా.
నేను రాను దెంగే.
అంబే కామంతో కటకట్లాడిపోతున్నాను, ధర్మం చేయమ్మా ప్లాంటర్.
ఒక్క నిమిషం బేబీ, లైన్ లో ఉండు.
వీడితో ఎందుకు వచ్చిన కూడా ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
ముస్టాడు నావైపోతున్నాడు ఏంట్రా బాబు?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు.
చేంజ్ లేదెలరా.
డబ్బులు లేవా? లేవురా.
ఆకలేస్తుందన్న.
లేవని చెప్తున్నా కదరా.
నీ కాళ్ళు పట్టుకుంటానన్నా.
ప్రస్తుతం నేను ఐదు పైసలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేనురా.
సరే పద, చేంజ్ మార్చి ఇస్తాను.
ఇటు పైకి అదోలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఏరా అమ్మాయిల ముందు అడిగితే ఇచ్చేసిన లాజిక్ మీకు బాగా అర్థమైపోయిందిరా.
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్.
ఒండ్రా పోలీసులు ఫోన్ చేస్తాను.
లంజా కొడక నేను దెంగకపోతే చూడు లంజోకే ఇలా నోట్లో సుల్లి పెడతా, మళ్ళీ వస్తాయి మా తట్టు.
పోయాడా?
తమ్ముడు రే చిన్న.
లేదు, పోసాడు.
రే తమ్ముడు ఎవరమ్మా?
కిరణ్ కుమార్.
తమ్ముడు రే
ఆకలిగా ఉందన్న.
ఏమే రాత్రి మిగిలిపోయినా ఫ్రిడ్జ్ లో పెట్టావా, కుక్కలు పడేసావా?
మీది మొత్తము థౌసండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.